వెళ్ళిపోతున్నావు సిటీ.
ఏం కూర చేస్తున్నావు పెద్దమ్మా?
హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరిల్లు అయితే వెళ్ళా కదా, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి ముందు స్వీటీ నుంచి ఎట్లా ఆడుకుంటున్నాం. మా మనవరాలను కూడా చూపించా కదా, మనవరాలకి స్నానం కూడా చేపించాము. వీడియో అయితే చిన్నది షూట్ చేశాను, లాస్ట్ వరకు చూడండి, బాగుండిద్ది. మా మనవరాలకి స్నానం కూడా చేపించాము. మా తోటికోడలు వాళ్ళ ఇల్లు పక్కనే అనమాట. కాకపోతే బొడ్డమ్మాయిని మేమే మంచిగా రెడీ చేయాలనేసి అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇక్కడే మంచిగా స్నానం చేపించి బొట్టు అవి పెట్టి రెడీ చేసాము. వీడియో అయితే తీయాలంటే చాలా ఉందండి, కాకపోతే అందరం ఒకసారి ఉన్నాం కదా, ఇంక ఈ ముచ్చట్లు ఇవే సరిపోయినాయి. మా మేనల్లుడు చూడండి కొత్త సైకిల్ తీసుకున్నాడంట, ఎంత బాగా ఆడుకుంటున్నాడో. అందులో సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంక వాళ్ళ ఇష్టం, ఫుల్గా ఎండకు తిరుగుతూ గోళీలాట, ఇలా సైకిల్ దొక్కటం, అన్ని గేమ్స్ బాగా ఆడుకుంటున్నారు. మా చెల్లి అయితే పాల మీద మేగడ తీసుకొచ్చి చల్లారింది ఉండిద్ది కదా, ఆ చిన్న అమ్మాయికి అయితే మంచిగా మసాజ్ చేస్తుంది.
నోట్లోకి పోతుంది తల్లి.
ఏం కాదు, మేగడేగా.
ఎంత కష్టం పడుతుందో పాపం పిల్ల.
సోపు భలే మంచి వాసన వస్తుంది. అది అది
మా ఆయిల్ రాస్తావా నాకు?
నువ్వు నీళ్ళు పోస్తున్నావు సిటీ.
బాగా 2 సార్లు నొరగొచ్చింది నాకు రుద్దు. కాసిన పోయి నొరగొస్తుంది.
ఏంటి సోపు మంచి స్మెల్ వస్తుంది.
అట్లా బాగా రుద్దు.
అబ్బో భలే స్నానం చేస్తుంది.
ఆగు తల్లి ఆగు. ఇది.
ఇష్ ఇష్
హాయిగా ఉందా?
ఏది గౌను? అయ్యి భలేగుంది.
అందుకే నేను రాసి శుభ్రంగా. అక్క ఇట్రా ఇట్రా చూడు ఎట్లా అవుతుంది.
వామ్మో, ఇంకొక పెద్ద బాస్కెటే ఉంది అన్నీ. భలేగుందే గౌను.
మేమే కన్ను.
బుర్ర అయిందా?
అసలు ఏడ. బుట్టబొమ్మ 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 బుట్టబొమ్మ. ఎత్తుకుంటే అస్సలు ఏడవదు. ఎప్పుడైతే ఒళ్ళో పండుకోబెట్టుకున్నామో చూసారా ఎలా ఏడుస్తుందో, బాగా ఎత్తు మరిగింది.
తిరుమల దోసకాయ టమాటా కట్ చేస్తుంది. దోసకాయ టమాటా చేయాలి. సన్నంగంట కట్ చేయి అమ్మ చెబుతుంది. ముక్కలు ఉడకట్లేదంట, సన్నగంట కట్ చేయి. ఇక్కడ కూడా దొరకట్లేదు నాటుకాయలు, మాకంటే అక్కడ దొరకవనుకో. ఇవి కూడా హైబ్రిడ్ కాయలేనా?
ఏం కూర చేస్తున్నావు పెద్దమ్మ?
దోసకాయ టమాటా.
నాకు ఇష్టం.
ఇవాళ సాటర్డేగా, రేపు నాన్ వెజ్ తెచ్చుకున్నాం.
ఓకే.
మమ్మీ ఏం చేస్తుంది?
ముడ్డ పిల్లకి స్నానం చేపిస్తున్నారు.
Sweetie ready, Tirumala ready, very good very good.
Sweetie మొన్న మా ఊరు వచ్చింది కదా, ఇక్కడ కూడా బాగా షటిల్ అయితే ఆడుకున్నాము. ఇంకా అందుకూరు కూడా తీసుకొచ్చింది <laughs> షటిల్ బ్యాట్లు, కాకు అన్నీ తీసుకొని వచ్చింది. కాకపోతే అసలు గాలి అండి, విపరీతమైన గాలి. మనకు సిటీల్లో గాలి లేక అల్లాడుతున్నాం, అక్కడ పల్లెటూరు కదా, అన్నీ పెద్ద పెద్ద వేప చెట్లు
మా అన్నయ్య పొలం నుంచి ట్రాక్టర్
తిరుమల బాగా
అవి
వేసుకొని ఇంటికి వస్తున్నాడు.
ఆడిద్దో స్వీటీ బాగా
స్వీటీ
ఉంటాయి, ఓపెన్
ఆడిద్దో?
చూడండి, మమ్మీ బాగా ఆడుతుంది స్వీటీ.
ప్లేస్ కదా, చక్కగా గాలి అయితే బాగా వస్తుంది.
ఆగలే మాడిద్ది ఒకటి రెండు సార్లు ఎవరికైనా మిస్. అది కొట్టేదలికే గాలికి వెళ్ళిపోతుందిగా. అది షెట్ల ఆట. ఇది షెట్ల ఆట అంటే ఇట్లా ఉంటుంది, గాలికి అదే అదే వెళ్ళిపోతుంది. రెడీ స్వీటీ. గాలి ఇప్పుడే వస్తుంది. మమ్మీ ఎంటర్ అయిందో లేదో గాలి వస్తుంది. స్వీటీ మా చెల్లి గేమ్ ఆడుతున్నారు షెట్లు, ఎవరు బాగా ఆడతారో చూడాలి. మా చెల్లికి రావట్లేదుగా. ఏంటి బాలు కొత్త సైకిలా? ఎస్. ఏంటిది ఇది ఎదరు వాటర్ బాటిలా? వాబ్బో, Very good Tirumala.